Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ బిర్యానీని చాలా ఈజీగా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. కేవలం పది నిమిషాల్లో తయారు చేసుకొని టేస్టీగా ఇంట్లోనే తినేసేయచ్చు. ఈ టేస్టీ ప్రెషర్ కుక్కర్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ egg biryani కోసం ఇక్కడ నేను ఆరు గుడ్లను ఉడికించి పైనున్న పొట్టును తీసేసి ఇలా ఘాట్లు పెట్టి రెడీగా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి రెండు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోండి. ఇందులోంచి రెండు వంతుల ఉల్లిపాయలను వేసుకొని ఒక వంతు పక్కన పెట్టుకోండి. ఈ ఉల్లిపాయలను కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఈ ఉల్లిపాయలను ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ బిర్యానీలో జీడిపప్పును వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఉప్పును వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకొని ఇందులోకి మనం ఉడికించుకొని ఘాట్లు పెట్టిన ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ పైన లేయర్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులోకి స్పైసెస్ని వేసుకుందాము. నాలుగు యాలకులు, ఒక స్టార్ అనైస్, ఐదారు లవంగాలు వేసుకోండి. ఒక జాపత్రి, రెండు ఇంచుల దాల్చిన చెక్కని, రెండు biryani ఆకుల్ని వేసుకోండి. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం పక్కన పెట్టిన ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలను సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, అర టీ స్పూన్ పసుపుని, వన్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా biryani మసాలాను కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మన ఎగ్ బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పుదీనా ఆకుల్ని, రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును తీసుకొని బీట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగును బాగా కలుపుకోవాలి. చూడండి, పెరుగు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్ బిర్యానీలోకి గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం రైస్ని కడిగి తీసుకుందాము. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్నైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన రైస్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కుక్కర్లోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. ఒకవేళ మీరు నార్మల్ రైస్ని యూజ్ చేసినట్లయితే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోండి. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొద్దిగా వేయండి. అలాగే కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాను కూడా వేసుకోండి. ఇందులోకి మనం కడిగి రెడీగా ఉంచిన బాస్మతి రైస్ని వేసుకుందాము. రైస్ మొత్తాన్ని వేసి ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా వన్ టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, రైస్ బాగా ఉడికింది కదా. మూత తీసిన వెంటనే కలపకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి సర్వ్ చేసుకోండి. రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, ప్రెషర్ కుక్కర్లో egg biryani చేయడం ఎంతో ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ప్రెషర్ కుక్కర్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ ప్రెషర్ కుక్కర్లో egg biryani recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.